RGR 9 NEWS కి స్వాగతం.
ఇప్పుడు మనం ఏదైతే ఎన్నికల సందర్భంలో మాట్లాడుకున్నామో, రామ్జల ప్రాజెక్టుకు సంబంధించి రామ్జల చెరువులో నీళ్లన్నీ కూడా పాడైని, ఉపయోగించుకోవడానికి పనికిరావు, వాటిల్ని ఏ విధంగా మనం సరి చేసుకోవాలా అని ఎన్నికల సందర్భంలో ప్రజల ముందుకు వచ్చి మాట్లాడినాం. దాని మీద వెంటనే అధికారంలోకి రాగానే చర్యలు తీసుకుంటామని నేను ప్రజలకు హామీ ఇచ్చినాను. ఎమ్మెల్యే ఎన్నికైన తర్వాత మొదటి వారంలోనే నేను రామ్జలా ప్రాజెక్టుకు సంబంధించిన పర్యటన చేశాను. ప్రత్యక్షంగా అక్కడ ఏముందో చూసుకున్నాను. ఒక ప్రత్యేకమైన సమావేశాన్ని మున్సిపల్ అధికారులతో కలిపి అక్కడ నీళ్ళని ఏం చేయాలి, వర్షం పడే సందర్భంలో నీళ్లు ఎలా దాన్ని స్టోర్ చేసుకోవాలి, ఈ సంవత్సరం మనకు జరిగిన ఇబ్బంది 4 రోజులకు ఒకసారి నీళ్లు, వారానికి ఒకసారి నీళ్లు వస్తూ ఉన్నాయి. కనీసం వచ్చే సంవత్సరం వేసవికైనా సరే ఆ చెరువులు నింపుకొని దాంట్లో నీళ్ళని జాగ్రత్త చేసుకుని మెరుగైన నీటి సౌకర్యం ఇవ్వడం ఎలా అన్న విషయం మీద పూర్తిగా చర్చలు చేసినాం. వాటర్ వర్క్స్ డిపార్ట్మెంటు ఇంజనీర్లు దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా నాకు స్పష్టంగా చెప్పినారు, ఫైల్స్ అన్ని చూపించినారు, జరిగిన నిర్లక్ష్యాన్ని కూడా స్పష్టంగా చెప్పినారు. అనే ఒక ప్రణాళిక. మొట్టమొదటిది, మళ్ళీ ఒకసారి ఎందుకు ఈ వారం రోజుల తర్వాత మళ్ళీ నేను ప్రెస్ మీట్ మాట్లాడుతా ఉన్నానంటే, ఒకసారి మళ్ళీ దీనిలో ఉన్నటువంటి ఇప్పుడు కొత్తగా నీళ్లు కూడా చేరినాయి. ఇప్పుడు వర్షం పడింది 2 సార్లు, వర్షం పడితే కొన్ని నీళ్లు వచ్చి చేరినాయి. ఎంత నీళ్లు చేరినా ఒక చుక్క విషం ఉంటే మొత్తం విషం అయిపోతుంది కదా. ఒక కుండ నీళ్లలో ఒక చుక్క విషం ఉంటే కూడా చాలు కదా. అట్లా చెరువు నిండిపోయిన తర్వాత కూడా పాడైపోయి నీళ్లు ఉంటే ఎలా? ఒకసారి ఆ నీళ్లను మళ్ళీ టెస్టింగ్కి పంపించినాం. పంపిస్తే కూడా దీని ప్యూరిఫికేషన్ మెథడ్ చెప్పారు వాళ్ళు, ప్యూరిఫికేషన్ ప్రాసెస్ చెప్పినారు. ఆ ప్రాసెస్ చేసి వాడుకునేట్లయితే వాడుకోండి, లేకపోతే వాడడానికి ఉపయోగపడవని మళ్ళీ రిపోర్ట్ వచ్చింది. కాబట్టి అందరి అనుమతితో ఎట్లా వర్షాలు బాగా పడే అవకాశం ఉంది కాబట్టి ఆ నీళ్లను ఖాళీ చేసినా కొత్తగా నీళ్లు చేరే అవకాశం మెరుగ్గా ఉంది అనే ఒక అంచనా మేరకు వాతావరణ శాఖ అలాగే దీనికి సంబంధించినటువంటి ఆఫీసర్ల అభిప్రాయాలు తీసుకున్న తర్వాత ఆ నీళ్లు ఖాళీ చేయాలా అనే నిర్ణయానికి వచ్చాం. ఈరోజే పని కూడా మొదలైందని చెప్పడానికి నేను మీ ముందుకు వచ్చాను. ఈ రోజు నుంచి వారం లోపల దానికి ఉన్న ఆ చెరువులో ఉన్న నీళ్ళన్నీ కూడా ఖాళీ చేస్తాం. ఖాళీ చేసిన తర్వాత నేను వ్యక్తిగతంగా చూశాను, ఆఫీసర్లు కూడా చెప్తున్నారు, ఆ నీళ్ల కింద బాగా పేరుకుపోయిన కెమికల్స్ ఉన్నాయి, పాడైపోయిన పదార్థం అంతా కూడా అక్కడ కింద ఉంది అని అగ్రికల్చర్ ఆఫీసర్లు కూడా చెప్తా ఉన్నారు. వాటిని తీసేయాలని చెప్తున్నారు. చాలా ప్లాస్టిక్ దాని కింద పడి ఉంది, ప్లాస్టిక్ డబ్బాలు కానీ ప్లాస్టిక్ వస్తువులు కానీ చాలా దాన్ని నిండిపోయే ఒక లేయర్ ఉన్నట్టుగా ఉందని చెప్తా ఉన్నారు. నీళ్లు ఖాళీ చేసే సందర్భంలో అక్కడ కింద ఉన్నటువంటి ఉపరితల లేయర్ ఏదైతే ఉందో, ఆ చెరువు మీద మట్టి మీద ఉన్నటువంటి ఆ లేయర్ అంతా కూడా జేసీబీలు పెట్టి తీసేస్తాం. దాంతో పాటుగా ఆ ప్లాస్టిక్ వస్తువులు కానీ పనికిరాని చెత్త మొక్కలు అవన్నీ కూడా, చెడు మొక్కలు అవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో మొత్తాన్ని క్లీన్ చేసేస్తాం. చేసిన తర్వాత బ్రహ్మాండంగా వచ్చే వర్షపు నీటిని ప్రతి చుక్కను దాంట్లో ఆ చెరువులో నించుకొని ఇప్పటి నుంచి కూడా ఆ చెరువులోకి వచ్చే ప్రతి చుక్క కూడా ఉపయోగపడే విధంగా ఉండాలా, స్వచ్ఛంగా ఉండాలనే విధంగా దానికి వాడేటువంటి ప్రాసెసింగ్ మెథడ్ కానీ కెమికల్స్ కానీ ఇప్పటి నుంచే ప్రాసెస్ చేసుకుంటామని నేను ప్రజలకు చెప్తున్నాను, హామీ ఇస్తా ఉన్నాను. వ్యక్తిగతంగా నేను కూడా వర్షం పడ్డ ప్రతి ఒక్కసారి వెళ్తాను, ఎంత నిండు ఉంది ఎప్పటికప్పుడు ప్రజలకు కూడా అప్డేట్ చేస్తాను. నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, నేను ఇంత ముందులాగా రాజకీయ నాయకుడిని కాదు, గెలవక ముందు ఎలా ఉన్నానో ఏవైతే చెప్పానో గెలిచిన తర్వాత కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఆ విధంగా ఈ విషయాన్ని మీ ముందు పెట్టాలన్న ఉద్దేశంతో, జరుగుతున్న పనిని మీకు ప్రజలకు అప్డేట్ చేయాలన్న ఉద్దేశంతో నేను ఈ మాటలన్నీ చెప్తా ఉన్నాను.